రేపటి వారాంతంలో ఎండ వాతావరణం కొనసాగును. రేపు మరుసటి దినమైన ఆదివారమందు క్రమేపీ మేఘావృతమై వర్షం పడుతుంది.
రేపు అప్పటికే శనివారం. హలో, హే సోదరా, దాచబడిన రహస్యమా? ఏడవ దినము శనివారమా? సరే సరే. మత్తయి 24వ అధ్యాయం 20వ వచనం. సోదర, సోదర, నా సోదరుడి నుండి అకస్మాత్తుగా కాల్. అది పరిశుద్ధ గ్రంథం యొక్క రహస్యమని అతడు చెప్పెను. ఆ దినము తర్వాత నా జీవితం మారిపోయింది. ఆ రహస్యాన్ని తెలుసుకోవడం నాకు ఒక గొప్ప ఆశీర్వాదంగా మారెను. నేను రహస్యాన్ని వెంబడించాను. క్రీస్తు శక 321లో రోమా చక్రవర్తి అయిన కాన్స్టంటీన్ వారంలో మొదటి దినమును సూర్యుని యొక్క గౌరవనీయమైన దినము అని పిలిచెను. పట్టణ ప్రజలు మరియు హస్తకళాకారులందరూ సూర్యుని యొక్క ఆరాధన దినమందు విశ్రమించవలెను. మొదటి దినమైన ఆదివారము ప్రభుత్వ సెలవు దినముగా మరియు ఆరాధన దినముగా నియమించబడెను. దేవుణ్ణి ఆరాధించే దినము ఏడవ దినపు విశ్రాంతి దినము కొట్టివేయబడెను. దేవుని యొక్క విశ్రాంతి దినము వారంలో ఏడవ దినము. వారంలో మొదటి దినము ఆదివారము, వారాంతపు శనివారము. విశ్రాంతి దినము, ఆరాధన దినము శనివారము.
Sabbath, the most glorious day in the law,
ధర్మశాస్త్రంలో అత్యంత మహిమగల దినమైన విశ్రాంతి దినము ప్రభువు దినముగా మార్చబడెను.
has been changed into the Lord's Day. This has not been done by the command of Christ, but by the authority of the church.
ఇది క్రీస్తు యొక్క ఆజ్ఞ ద్వారా కాదు, కాని సంఘము యొక్క అధికారం ద్వారా జరిగెను. దేవుని ధర్మశాస్త్రమును మార్చుటకు వారికి ఎంత ధైర్యం! విశ్రాంతి దినము చరిత్రలో పాతిపెట్టబడెను. నిత్య విశ్రాంతి యొక్క ఆశీర్వాదాన్ని ఎవరూ పొందుకోలేకపోయారు. మోషే, యెహోషువ, దావీదు మరియు ఏలియా లాంటి గొప్ప ప్రవక్తలు విశ్రాంతి దినము యొక్క ఆశీర్వాదాన్ని గ్రహించిన తర్వాత విశ్రాంతి దినమును ఆచరించారు. యేసు, పేతురు మరియు యోహాను కూడా విశ్రాంతి దినమును ఆచరించారు. యేసు యొక్క ఆరోహణము తర్వాత అపొస్తలుడైన పౌలు కూడా విశ్రాంతి దినమును ఆచరించెను.
అప్పుడు మహాశ్రమ కలుగును గనుక మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవింపకుండవలెనని ప్రార్థించుడి. లోకారంభము నుండి ఇప్పటి వరకును అట్టి శ్రమ కలుగలేదు, ఇక ఎప్పుడునూ కలుగబోదు. అది నిజమే. విశ్రాంతి దినము అనునది యుగ సమాప్తి వరకు మనం దానిని ఆచరించవలసిన దేవుని యొక్క కట్టడ. ఈ రోజు కూడా మనం విశ్రాంతి దినము ఆచరించినప్పుడు పరిశుద్ధ గ్రంథంలో నమోదు చేయబడిన దేవుని ఆశీర్వాదాలను పొందుకోగలము. నేను చివరకు రహస్యాన్ని కనుగొన్నాను. దేవుని యొక్క ఆశీర్వాదాలు మనకు అనుగ్రహించబడే ఏడవ దినము విశ్రాంతి దినము. యేసు మరియు అపోస్తలులు చేసినట్లుగా పరిశుద్ధ గ్రంథం ప్రకారం విశ్రాంతి దినము ఆచరించే సంఘాన్ని నేను కనుగొన్నాను. అది దేవుని సంఘము.